హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ eggfry అండి. ఐదే ఐదు నిమిషాలు రెడీ అయిపోయి ఎగ్ ఫ్రైని మనం ఈరోజు నేర్చుకోబోతున్నామండి. దీనికోసం మనం ఎగ్స్ని ముందరగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. బాయిల్ చేసుకుని దానిపైన ఉన్న షెల్ అంతా తీసేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే కారం ఉప్పు అంతా మనకి ఎగ్లోకి బాగా పోతుందన్నమాట, టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఒక 3-4 టేబుల్స్ ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అనేవి చిటపట్లాడిన తర్వాత ఇందులో కరివేపాకు వేసుకోవాలండి. కొంచెం చిటపట్లాడాలండి. చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా పొడవుగానే కట్ చేయండి అండి. ఇలా కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి ఇందులో ఇప్పుడే మనం కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకుంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇది రోటీలో కానీ రైస్లో కానీ కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం రెండు ఆనియన్స్ తీసుకున్నాం కదా, 3 మీడియం సైజ్ టమోటాలు తీసుకోవాలి. వీటిల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా విధంగా కట్ చేసుకొని అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి టమాటా అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి మూత పెట్టి. చూడండి, టమాటా అనేవి చక్కగా ఉడికిపోయాయి, మెత్తగా సాఫ్ట్గా. ఒకసారి గెరిటతో స్మాష్ చేసుకున్నట్టు అలా అనుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో మనం కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. సాల్ట్ అంటే ఆల్రెడీ వేసేసింది కాబట్టి ఇంకా అక్కర్లేదు, సరిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనిలో కావాల్సి ఉంటే మీకు కొద్దిగా ధనియాల పొడి వేసుకోవచ్చండి, 1 టేబుల్ స్పూను. నేనైతే వేయలేదు. ఒకసారి బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. కొంచెం ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు మగ్గనిస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనం ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఫాస్ట్గా అయిపోతుంది, మనకి కర్రీ కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అనేది మాత్రం ఒక లెవెల్లో ఉంటుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఎగ్ ఫ్రై అనేది సింపుల్గా అయిపోతుంది, చాలా సింపుల్. మనం దీంట్లో ఎక్కువ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ కారం, ఉప్పు, పసుపు వేసాం కానీ ఇంకా మసాలాలు ఏమైతే యాడ్ చేయలేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు దీన్ని ట్రై చేయండి ఈ విధంగా ఎగ్ ఫ్రై చేసుకొని. చూడండి, మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మగ్గనిచ్చాము, ఒక 2-3 మినిట్స్ పాటు. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఫ్రై అయిపోయింది కదండి బాగా కర్రీ అనేది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టినాయండి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.